బులెటిన్లో breaking news చూస్తున్నాం. కోల్కతా మెడికో హత్యాచార కేసులో శిక్ష ఖరారైంది. దోషి సంజయ్ రాయ్ కు యావజ్జీవ శిక్ష వేసింది సీల్దా కోర్టు. బిఎన్ఎస్ సెక్షన్ 64, 66, 103/1 కింద సంజయ్ ను దోషిగా తేల్చిన కోర్టు ఈ మేరకు యావజ్జీవ శిక్ష ఖరారు చేసింది. గత ఏడాది ఆగస్టు 9న ఆర్టికల్ జూనియర్ వైద్యురాలిపై హత్యాచారం జరిగింది. దేశవ్యాప్తంగా కోల్కతా హత్యాచార ఘటన సంచలనం రేపింది. కోల్కతా మెడికో హత్యాచార కేసులో శిక్ష ఖరారైంది. దోషి సంజయ్ రాయ్ కు యావజ్జీవ శిక్ష వేసింది సీల్దా కోర్టు. బిఎన్ఎస్ సెక్షన్ 64, 66, 103/1 కింద సంజయ్ ను దోషిగా తేల్చిన కోర్టు ఈ మేరకు యావజ్జీవ శిక్ష ఖరారు చేసింది. గత ఏడాది ఆగస్టు 9న ఆర్జీకర్ జూనియర్ వైద్యురాలిపై హత్యాచారం జరిగింది. దేశవ్యాప్తంగా కోల్కతా హత్యాచార ఘటన సంచలనం రేపింది. కోల్కతా మెడికో హత్యాచార ఘటనకు సంబంధించి కోర్టు ఇచ్చిన తీర్పుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, నిందితుడు సంజయ్ రాయ్కి కోర్టు యావజ్జీవ శిక్ష విధించినట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
కొద్దిసేపటి క్రితం సిల్దా కోర్టు కూడా జూనియర్ డాక్టర్ హత్యాచారం హత్య చేసిన కేసులో చాలా కీలకమైన తీర్పు కూడా ఖరారు చేసింది. మొత్తానికి సంజయ్ రాయ్కి జీవిత ఖైదీ కూడా విధిస్తూ కోర్టు కూడా ఉత్తర్వులు జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే జూనియర్ డాక్టర్ హత్యాచారం హత్య కేసులో సంజయ్ రాయ్ని పూర్తిగా దీనికి సంబంధించి సిబిఐ అధికారులు విచారించారు. విచారించిన నేపథ్యంలో 120 మంది సాక్ష్యాధారాలను కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. స్టేట్మెంట్ అంతా కూడా ఛార్జ్షీట్ ద్వారా కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మాత్రము ప్రధానంగా ఇందులో డిఎన్ఏ టెస్ట్ కావచ్చు, అంతేకాకుండా అతనికి సంబంధించిన పూర్తిగా వెంట్రుకలకు సంబంధించి ఆ టెస్ట్ అంతా కూడా ఫోరెన్సిక్ ల్యాబ్కి కూడా పంపించారు. అవన్నీ కూడా ప్రజెంట్ ఆ కోర్టు కూడా పరిగణలోకి తీసుకుంది. మరోవైపు చూస్తే ఈ యొక్క హత్యాచారం హత్య కేసులో మాత్రము అప్పుడు ఘటనలో సంజయ్ రాయ్కి శరీరం పైన 5 గాయాలున్నాయి. అవంతా కూడా ఇద్దరి మధ్య పెనుగులాటలో ఈ యొక్క గాయాలు అయినట్లుగా దీనికి సంబంధించి ఛార్జ్షీట్లో కూడా పేర్కొన్నారు. మొత్తానికి చూస్తే కోర్టు ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని 120 మంది సాక్షులను ఏ సాక్ష్యాధారాలు కూడా ఇందులో ఇంక్లూడ్ చేశారో దానికి సంబంధించి పూర్తిగా పరిగణలోకి తీసుకున్న దాని తర్వాత మొదటగా ఖరారు చేసింది ఇతను నిందితుడుగా అని.
ఈరోజు మరోసారి ఈ యొక్క శిక్షను కూడా పూర్తిగా దీనికి సంబంధించి జీవిత ఖైదు విధిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తానికి చూస్తే ఈ రోజు కూడా వాదనలు కూడా వినిపించారు. అయితే సంజయ్ రాయ్ మాత్రము తనకి కేసుకి ఎలాంటి సంబంధం లేదు, పోలీసులు కావాలని తనను ఈ కేసులో ఇరికించారు, అంతేకాకుండా ఇందులో తన ప్రమేయం లేకున్నా కూడా పోలీసులు చేసినట్లుగా వారు ఒత్తిడి చేయడం వల్లనే తాను ఒప్పుకున్నాను, తనకు ఉరి శిక్ష వేయొద్దు, మరో ఏదైనా శిక్ష వేయాలని చెప్పి కూడా కోర్టుకు కూడా ప్రాధేయపడ్డాడు. అయితే దీనికి సంబంధించి సిబిఐ కూడా ఈరోజు మరోసారి కూడా వాదన వినిపించింది. లేదు, ఇతను సంజయ్ రాయ్ గతంలో కూడా నేర చరిత్ర ఉంది, అతనికి సంబంధించి చూస్తే మాత్రము అప్పుడు ఆ ఘటనలో అతనికి వెంట్రుకలు కూడా దొరికాయి, సంబంధించిన అత్యాచారం హత్య చేసిన సీన్ ఆఫ్ ఎఫెన్స్లో ఇవన్నీ కూడా సైంటిఫిక్ ఆధారాలు కూడా సేకరించాం. ఆ సైంటిఫిక్ ఆధారాలన్నీ కూడా అతడు సంజయ్ రాయ్ గానే ప్రూవ్ అయ్యాయి కాబట్టి సంజయ్ రాయ్ ఖచ్చితంగా అందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడని మాత్రము సిబిఐ మరోసారి యొక్క వాదనలు కూడా వినిపించింది. ఆ సైంటిఫిక్ ఆధారాలను కూడా కోర్టు పరిగణలోకి తీసుకుంది. వాటన్నిటిని కూడా కోర్టు పూర్తిగా పరిశీలించిన నేపథ్యంలోనే జీవిత ఖైదీ విధిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మొత్తానికి మాత్రము మరోవైపు సంజయ్ రాయ్ తల్లి మాల్తీయా రాయ్ మాత్రము తన కొడుకు ప్రమేయం ఉంటే మాత్రము ఉరిశిక్ష వేసినా ఇందులో తప్పేమీ లేదని చెప్పి కూడా తన తల్లి కూడా అభిప్రాయపడిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మరోసారి చూస్తే మాత్రము బాధితురాలి తండ్రి కూడా మీడియాతో మాట్లాడుతూ దీనికి సంబంధించి సంజయ్ రాయే కాదు ఇంకా ఈ కేసులో ఉన్నారు, వారికి కూడా శిక్ష ఖరారు చేయాలి, వారిని కూడా పట్టుకోవాలనేది మాత్రము ప్రధానంగా యొక్క ఎవరైతే జూనియర్ డాక్టర్ చనిపోయిన తండ్రి ఉన్నారో దీనికి సంబంధించి కూడా తను ఆరోపించిన పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే ఒక్కడే యొక్క అత్యాచారం హత్య చేయలేడు కాబట్టి దీనికి ఇతనితో పాటు మరొక వ్యక్తి ఉండొచ్చు అనేది మాత్రము ప్రధానంగా యొక్క అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే కొంత ఈ అనుమానం కూడా దీనిపైన దర్యాప్తు చేయాలని చెప్పి కూడా ఇప్పటికే యొక్క బాధితురాలి తండ్రి దీనికి సంబంధించి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడంతో పోలీసులు మరోసారి దీన్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మొత్తానికి ఓవరాల్గా చూస్తే మాత్రము ఈ యొక్క కేసుకు సంబంధించి ఉరిశిక్ష పడుతుంది అనేది మాత్రము ప్రధానంగా అందరూ కూడా భావించారు. ఎందుకంటే దీని యొక్క జూనియర్ డాక్టర్ హత్య కేసు తర్వాత పూర్తిగా మహిళా సంఘాలంతా కూడా ఒకతాటిపైకి వచ్చి దీనికి సంబంధించి పూర్తిగా పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేసింది. ప్రపంచమంతా ఏకమై తమ ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుంది, ఒక డాక్టర్ ఇతర ప్రాణాలు కాపాడాల్సింది పోయి ఆమెనే పూర్తిగా అత్యాచారం చేసి ఆమె పైన హత్య చేశారని చెప్పి కూడా పూర్తిగా డాక్టర్స్ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసిన పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే యావత్ ప్రపంచమంతా కూడా సంజయ్ రాయ్కి ఆ ఉరిశిక్ష వేస్తుందనేది మాత్రం ప్రధానంగా అందరూ కూడా ఊహించారు. కానీ కోర్టు మాత్రము జీవిత ఖైదు విధిస్తూ కొద్దిసేపటి క్రితం కూడా ఉత్తర్వులు జారీ చేసింది. ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో కానీ కుటుంబ సభ్యులు మరి ఏమంటారు ఈ యొక్క కోర్టుకు సంబంధించి అనేది మాత్రము ప్రధానంగా వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇందులో మాత్రం ఉరిశిక్ష వేయాలని మాత్రం ప్రధానంగా ప్రపంచమంతా కూడా ఉత్కంఠంగా ఎదురు చూసింది. కానీ జీవిత ఖైదు విధిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది సిల్దా కోర్టు.
సో అలాగే పవన్, మరి కోర్టు ఇచ్చిన ఈ తీర్పు నేపథ్యంలో దీన్ని ఎలా భావించాలి?
మొత్తానికి కోర్టు ఇచ్చిన తీర్పును మాత్రము అందరూ కూడా స్వాగతించాలి. ఎందుకంటే ఒక జడ్జి ఉన్న నేపథ్యంలో అతను న్యాయం వైపే ఉంటారు కాబట్టి కోర్టు ఏది ఇచ్చినా కూడా మనం స్వాగతించాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం కోర్టు కొన్ని గ్రౌండ్ లెవెల్స్ కూడా చూస్తుంది. ఒక గ్రౌండ్ లెవెల్స్లో నేర చరిత్ర ఎంత ఉంది, ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, ఇందులో దర్యాప్తు ఏ విధంగా జరిగింది, ఇందులో ఎంత సాక్ష్యాధారాలు పోలీసులు సేకరించారు, ఇందులో టెక్నికల్ ఎవిడెన్స్ ఎంత సేకరించారు, ఈ యొక్క సెక్షన్స్ కావచ్చు, వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటుంది. పరిగణలోకి తీసుకున్న దాని తర్వాతే జడ్జి దీనికి సంబంధించి పూర్తిగా ఇందులో వాదనలు కూడా వింటారు. వాదనలు వించిన నేపథ్యంలో కొన్ని గ్రౌండ్స్ను కూడా కోర్టు పరిగణలోకి తీసుకున్న దాని తర్వాతనే ఈ యొక్క శిక్ష ఖరారు చేస్తుంది. అది మొత్తం జడ్జి పైనే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే జడ్జి ఏది ఇచ్చినా కూడా శిక్ష దానికి సంబంధించి దాన్నే పూర్తిగా ఖరారు చేయాల్సి ఉంటుంది. కాబట్టి మాత్రం దీనిపైన జీవిత ఖైదీ విధించింది సిల్దా కోర్టు. అయితే కోర్టును కూడా అందరూ కూడా స్వాగతించాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ మాత్రం ఒక అమ్మాయికి సంబంధించిన జూనియర్ డాక్టర్ సంబంధించిన అత్యాచారం హత్య కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంజయ్ రాయ్ని ఉరిశిక్ష వేయాలి, ఉరిశిక్ష వేస్తేనే అతనికి మాకు సరైన న్యాయం జరుగుతుందని చెప్పి కూడా కుటుంబ సభ్యులు కూడా చెప్తున్న నేపథ్యంలో కానీ కోర్టు జీవిత ఖైదీ విధించింది. అయితే దీనికి సంబంధించి మరోసారి అంటే హైకోర్టుకు వెళ్తారా లేకపోతే దీనికి సంబంధించి అప్పీల్కి వెళ్తారా అనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా మాత్రము ఈ యొక్క చాలా ఉత్కంఠంగా ఎదురు చూసిన అంతా ప్రపంచమంతా కూడా ఒక్కసారిగా జీవిత ఖైదీ విధిస్తూ ఈ యొక్క సిల్దా కోర్టు ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము.
అలాగే పవన్, ఇప్పటికీ ఇది కాకుండా ఇప్పటివరకు చాలా హత్య కేసులు జరిగాయి, ఇలాంటి అత్యాచారం ఘటనలు. కానీ చాలా మంది జీవిత ఖైదు కాకుండా యావజ్జీవ కారాగార శిక్ష విధించాలని చాలా మంది అనుకున్నారు. సో ఇప్పటికైనా తినకి అది కాకుండా మరి వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటున్నారు?
అయితే
సంజయ్ రాయ్ తల్లిదండ్రులు.
కోర్టు తీర్పు తర్వాత ఇంకా తల్లిదండ్రులు కూడా మీడియా ముందుకు రాలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే దీనికి సంబంధించి కోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో వారు కొంత అసహనంగా ఉన్నారు. అంతేకాకుండా అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే తాము కూతురికి జరిగిన అన్యాయానికి సంజయ్ రాయ్కి ఉరిశిక్ష పడుతుంది అనేది మాత్రము మొదటి నుంచి కూడా భావించాము. కానీ కోర్టు మాత్రము యావజ్జీవ విధిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది కాబట్టి తాము కొంత అసంతృప్తిగా ఉన్నట్లుగా దీనికి సంబంధించి కూడా చూస్తున్నాము. కోర్టు ఆవరణలో కూడా తల్లిదండ్రులు పూర్తిగా అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే చాలా మాకు న్యాయం జరుగుతుంది, ఉరిశిక్ష వేస్తే తమకు న్యాయం జరుగుతుంది, ఇంకోసారి ఎవరైనా మరొక యువతి పైన కావచ్చు ఇలాంటి అత్యాచారం హత్య చేయాలంటే కూడా భయపడాల్సిన పరిస్థితి రావాల్సి ఉంటుంది. అయితే ఆ జీవిత ఖైదీ వేస్తే ఎవరు కూడా భయపడరు. కాబట్టి ఉరిశిక్ష వేస్తే మాత్రము ఖచ్చితంగా ఒక వ్యక్తి ఇట్లా అత్యాచారం హత్య కేసులో పాల్పడాలంటే కూడా భయపడతారు. కానీ ఇక్కడ మాత్రం కోర్టు జీవిత ఖైదీ వేసిందనే దానికి సంబంధించి మాత్రము కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే అప్పీల్కి వెళ్తారు. అప్పీల్కి వెళ్ళిన దాని తర్వాత ఎలాంటి సంబంధించి లీగల్ ఒపీనియన్ తీసుకుంటారు. లీగల్ ఒపీనియన్ తీసుకున్న దాని తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది మాత్రము మరోసారి తల్లిదండ్రులు కూడా చర్చించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే తమకు న్యాయం జరిగేంత వరకు కూడా తాము పోరాడుతుంటాము, లీగల్గానే ఫైట్ చేస్తామనేది మాత్రము తల్లిదండ్రులు చెప్తూనే వస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
అలాగే పవన్, ఇప్పటి వరకు ఉన్న సాక్ష్యాధారాలు అయితే ఓన్లీ తినున్నాడు, బట్ ఇంకా సంజయ్ కాకుండా ఇంకా మిగిలిన నిందితులు కూడా ఉన్నారన్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ వారు కనుక మళ్ళీ ఈ కేసులో ఇన్వాల్వ్ అయితే, అంటే వారు ఉన్నారని తెలిస్తే తినది ఏమన్నా మార్చే ఛాన్స్ ఉందా కోర్టు? ఇప్పుడు మీరు అన్నట్టు ఉరిశిక్ష వేసే అవకాశం ఉందని చాలా మంది అన్నారు, ఉరిశిక్ష వేయాలని, బట్ ఇప్పటికి మాత్రం జీవిత ఖైదు వేసింది కోర్టు.
ఏమైనా ఆలోచన ఉందా? చేంజ్ చేసే పనిలో ఉన్నారా?
కోర్టు ఒకసారి తీర్పు ఖరారు చేసిన దాని తర్వాత మరోసారి తీర్పును మరో విధంగా ఇవ్వదు. ఒకసారి ఖరారు చేసి అదే దానికి సంబంధించి తుది తీర్పుగా ఉంటుంది. మరోవైపు చూస్తే బాధితురాలి తండ్రి మాత్రము సంజయ్ రాయ్ ఒక్కడే యొక్క హత్యాచారం హత్య కేసులో లేడు, ఇంకొక వ్యక్తులు కూడా ఉండొచ్చు అనేది మాత్రము ప్రధానంగా కొంత అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క అనుమానం వ్యక్తం చేసిన నేపథ్యంలో సిబిఐ కూడా దర్యాప్తు చేసింది. అక్కడ ఆధారాలన్నీ కూడా సంజయ్ రాయ్కి ఒకరి సంబంధించి పూర్తిగా ఇందులో లభించింది కాబట్టి అతనే దోషిగా తేల్చింది కోర్టు. ఎందుకంటే ఇంకో వ్యక్తి ఉంటే అతన్ని కూడా సిబిఐ అధికారులు అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కానీ అక్కడ ఎక్కడ కూడా ఎవిడెన్స్ కావచ్చు, సైంటిఫిక్ ఎవిడెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కేవలం సంజయ్ రాయ్కి సంబంధించిన మాత్రమే కనిపిస్తున్నాయి కాబట్టి అక్కడ సిబిఐ ఒకరిని అరెస్ట్ చేసింది. మరోవైపు 120 మంది సాక్ష్యాధారాలను కూడా పూర్తిగా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసింది. ఆ స్టేట్మెంట్లో కూడా కేవలం సంజయ్ రాయ్ పేరే పూర్తిగా 120 మంది కూడా చెప్పినట్లుగా తెలుస్తుంది. మరోవైపు చూస్తే మాత్రం ఈ కేసులో అన్ని ఎవిడెన్స్ కూడా సంజయ్ రాయ్కి వ్యతిరేకంగా రాలేదు, సంజయ్ రాయ్ ఇందులో ఉన్నాడు అనేది మాత్రం ప్రధానంగా తెలుస్తుంది. ఒకవైపు డిఎన్ఏ టెస్ట్ కావచ్చు, మరోవైపు ఫోరెన్సిక్ రిపోర్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా సంజయ్ రాయ్కి సంబంధించిన మాత్రమే ఉన్నాయి కాబట్టి సంజయ్ రాయే ఉన్నారు. అయితే తండ్రి ఇచ్చిన పూర్తిగా కొంత ఆరోపణ చేస్తున్నారు, ఇంకో వ్యక్తి కూడా ఉండొచ్చని, దానిపైన కూడా ఎంక్వైరీ చేస్తాము, ఇంకో వ్యక్తి ఉంటే ఖచ్చితంగా వారిని కూడా అదుపులోకి తీసుకుంటామనేది మాత్రము సిబిఐ తల్లిదండ్రులకు కూడా చెప్పిన పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. అయితే ఓవరాల్గా చూస్తే మాత్రము సంజయ్ రాయ్కి మాత్రము జీవిత ఖైదీ ఖరారు చేసింది. మరోసారి దీనికి సంబంధించి అప్పీల్కి ఏ విధంగా వెళ్తారని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
అలాగే పవన్, మన బాధితురాలి వారి తల్లిదండ్రులు నెక్స్ట్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు? ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
అయితే ఇప్పుడు కోర్టు, సిల్దా కోర్టు ఏ గ్రౌండ్స్ లెవెల్స్లో యొక్క తీర్పు ఇచ్చింది అనేది మాత్రము పూర్తిగా ఆర్డర్ కాపీ రావడానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయం పడ్డ దాని తర్వాత ఒక ఆర్డర్ కాపీ కూడా వారి చేతికి కూడా వస్తుంది. ఏ ఏ గ్రౌండ్స్ లెవెల్స్లో కోర్టు యొక్క జీవిత ఖైదీ విధించింది అనేది మాత్రము పూర్తిగా ఆర్డర్ కాపీలో minute to minute, point to point అంతా కూడా కోర్టు ఇందులో పేర్కొంటుంది. పేర్కొన్న నేపథ్యంలో లీగల్ టీం కూడా దీని యొక్క ఆర్డర్ కాపీని చర్చించుకుంటారు. దీనిపైన సమావేశం పెట్టుకొని ఆ అప్పీల్కి ఏ విధంగా వెళ్ళాలి, అయితే సంజయ్ రాయ్కి సంబంధించి ఈ కేసులో తప్పించుకోకుండా అతనికి ఉరిశిక్ష పడే విధంగా కూడా అప్పీల్ ఏ విధంగా చేయాలి అనేది మాత్రము ప్రధానంగా లీగల్ టీం కూడా ఎక్స్పర్ట్స్ అంతా కూడా చర్చించుకున్న దాని తర్వాతనే నెక్స్ట్ ఏం చేస్తారనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా మాత్రం ప్రధానంగా సిబిఐ కూడా అన్ని సాక్ష్యాలను కూడా సేకరించింది. ఛార్జ్షీట్లో పొందుపరిచిన నేపథ్యంలోనే ఖరారుగా చేసింది. నిందితుడిగా ఈరోజు మరోసారి జీవిత ఖైదీ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
అలాగే మరి కోర్టు ఇది వెలువరించిన నేపథ్యంలో అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది కోర్టు ప్రాంగణంలో?
అయితే ఇప్పటికే కోర్టు ఆవరణకి చాలా మంది కూడా చేరుకుంటున్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా ఉదయమే తీర్పు వస్తుందని చెప్పి ప్రధానంగా భావించారు. కానీ అక్కడ మరోసారి సంజయ్ రాయ్ తన వాదనలు వినాలని చెప్పి కూడా కోర్టుకు అభ్యర్థించుకున్నాడు. దాంతో కోర్టు కూడా అంగీకరించి వాదనలు కూడా కొనసాగించింది. తనకు సంబంధించి ఎలాంటి ప్రమేయం లేదనేది మాత్రము సంజయ్ రాయ్ మొదటి నుంచి కూడా ఇదే చెప్పుకొస్తున్నాడు. పోలీసులే తనను కేసులు ఇరికించారని చెప్పి కూడా ప్రధానంగా ఇది చెప్పుకొస్తున్నారు. మరోవైపు సిబిఐ కూడా వాదన నేపథ్యంలో పూర్తిగా వాదన అనంతరం కూడా 2:45 అంటే లంచ్ 2:30 తర్వాత 2:45 ఈ యొక్క తీర్పు ఇస్తామని చెప్పి కూడా కోర్టు దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో 2:45 తర్వాత కోర్టు యొక్క ఉత్తర్వులు జారీ చేసింది జీవిత ఖైదీ విధిస్తూ. కానీ కోర్టుకు సంబంధించిన యొక్క తీర్పు కోసము పూర్తిగా కోర్టు ఆ చుట్టుపక్కలంతా కూడా ఈ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, ఈ యొక్క కేసుకు సంబంధించిన డాక్టర్స్ కావచ్చు, వారి యొక్క స్నేహితులు అంతా కూడా కోర్టు ఆవరణ చేరుకున్నారు. ఇక్కడ పోలీస్ ఫోర్స్ కూడా కోర్టులో చాలా పెద్ద ఎత్తున కూడా ఉంది. ఎందుకంటే ఈ యొక్క తీర్పు రానున్న నేపథ్యంలో ఎలాంటి అలజడి కాకుండా మాత్రము ప్రధానంగా కోర్టు చుట్టూ కూడా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు ప్రతి ఒక్కరి అనుమానం ఉన్న వారిని మొత్తం తనిఖీ కూడా చేస్తున్న పరిస్థితి కూడా మనము చూస్తున్నాము.
Right, thank you Pavan. Kolkata medico హత్యాచార కేసులో శిక్ష ఖరారైంది. దోషి సంజయ్ రాయ్ కు యావజ్జీవ శిక్ష వేసింది సీల్దా కోర్టు. బిఎన్ఎస్ సెక్షన్ 64, 66, 103/1 కింద సంజయ్ దోషిగా తేల్చిన కోర్టు ఈ మేరకు యావజ్జీవ శిక్ష ఖరారు చేసింది. గత ఏడాది ఆగస్టు 9న ఆర్జీకర్ జూనియర్ వైద్యురాలిపై హత్యాచారం జరిగింది. దేశవ్యాప్తంగా కోల్కతా హత్యాచార ఘటన సంచలనం రేపింది. గతేడాది ఆగస్టు 9న ఆర్జీకర్ జూనియర్ వైద్యురాలిపై సంజయ్ రాయ్ హత్యాచారానికి పాల్పడ్డాడు. ఆగస్టు 10న నిందితుడు సంజయ్ రాయ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆర్జీకర్ జూనియర్ వైద్యురాలిపై హత్యాచార కేసును విచారించిన సిబిఐ 120 మందికి పైగా సాక్షుల వాంగ్మూలాలు సేకరించింది. నిందితుడు సంజయ్ కు లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించింది. సిబిఐ ఆధారాల మేరకు సంజయ్ రాయ్ను సిల్దా కోర్టు దోషిగా తేల్చింది. ఘటనా స్థలంలో నిందితుడి వెంట్రుకలు, బ్లూటూత్ దొరికాయని సిబిఐ కోర్టుకు నివేదిక సమర్పించింది.
కోల్కతా మెడికో హత్యాచార కేసులో శిక్ష ఖరారైంది. దోషి సంజయ్ రాయ్ కు జీవిత ఖైదు శిక్ష విధించింది సీల్దా కోర్టు. బిఎన్ఎస్ సెక్షన్ 64, 66, 103/1 కింద సంజయ్ ను దోషిగా తేల్చిన కోర్టు ఈ మేరకు జీవిత ఖైదు ఖరారు చేసింది. గత ఏడాది ఆగస్టు 9న ఆర్జీకర్ జూనియర్ వైద్యురాలిపై హత్యాచారం జరిగింది. దేశవ్యాప్తంగా కోల్కతా హత్యాచార ఘటన సంచలనం రేపింది.